Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, దేవునికి పుష్పాన్ని అర్పించి ప్రసాదం తీసుకోవడం ద్వారా ఎలాంటి ఫలితం లభిస్తుంది అన్న విషయం గురించి తెలుసుకుందాం. దేవునికి జాజిపూలు అర్పించి ప్రసాదం స్వీకరిస్తే మీలో ఉన్న దుష్ట గుణాలు తొలగిపోయి మంచి గుణం సిద్ధిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారి సమస్యలు కూడా తొలగిపోతాయి. దేవునికి సంపెంగ పూలు అర్పించి ప్రసాదం స్వీకరిస్తే మాంత్రిక ప్రయోగాలు మీపై పనిచేయవు, శత్రువుల నివారణ సాధ్యమవుతుంది. పారిజాత పువ్వును అర్పిస్తే కాలసర్ప దోషం నివారింపబడి మనసుకు శాంతి కలుగుతుంది. రుద్రాక్ష పువ్వును దేవుడికి అర్పిస్తే ఎన్ని కష్టాలు వచ్చినా అంతిమ విజయం మీదే అవుతోంది. లక్కి పువ్వుతో పూజిస్తే భార్యా పిల్లలతో కలహాలు లేకుండా సంతోషంగా ఉంటారు. పద్మం లేదా కమలంతో పూజిస్తే సమస్త దారిద్ర్య నివారణ అయ్యి శ్రీమంతులు అవుతారు. మల్లెపువ్వుతో పూజిస్తే అన్ని రోగాలు నయమవుతాయి, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కల్హర పుష్పంతో పూజ చేస్తే అందరిలోనూ మీకు గుర్తింపు వచ్చి ఆకర్షణ పెరుగుతుంది. గన్నేరు పూలతో పూజ చేస్తే కవుల కల్పనా సాహిత్యం వృద్ధి చెందుతుంది. కలువ పూలతో పూజ చేస్తే స్తంభన తదితర మంత్ర సంబంధిత బాధలు తొలగిపోతాయి. పాటలీ పుష్పంతో పూజ చేస్తే వ్యాపార వ్యవహారాల్లో అధిక లాభం వస్తుంది. కుంద పుష్పంతో పూజ చేసి ప్రసాదాన్ని స్వీకరిస్తే ముఖంలో అధికమైన తేజస్సు, కాంతి వస్తుంది. మల్లెపూతో పూజ చేసి ప్రసాదాన్ని స్వీకరిస్తే అన్ని రకాల మానసిక, దైహిక రోగాలు నయమవుతాయి. కనకాంబరం పూలతో దేవునికి పూజ చేయకూడదు. ఒకవేళ చేసి ప్రసాదాన్ని స్వీకరిస్తే జీవితం పట్ల వైరాగ్యం వస్తుంది. మాధవీ పుష్పంతో సరస్వతి, గాయత్రి, శ్రీచక్రం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవార్లకు జ్యోతిష్యం చెప్పేవారు పూజ చేస్తే మంచి వాక్శుద్ధి కలిగి పలికినట్లే జరుగుతుంది. తుమ్మపూలతో ఈశ్వరునికి పూజ చేస్తే దేవునిపై భక్తి అధికమవుతుంది. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే జీవితంలో సుఖ, శాంతి, ప్రశాంతత లభిస్తుంది. కనగలే పుష్పం, దీనితో దేవునికి పూజ చేస్తే మనల్ని పట్టి పీడిస్తున్న భయం, భీతి తొలగిపోతాయి. గణపతికి ఈ పువ్వుతో పూజ చేస్తే మాంత్రిక బాధలు తొలగిపోతాయి, విద్య ప్రాప్తి సిద్ధిస్తుంది. దుర్గాదేవికి ఈ పుష్పాలతో పూజ చేస్తే దేవి అనుగ్రహంతో శత్రువుల నిర్మూలనం అవుతుంది. పొద్దుతిరుగుడు పువ్వుతో పూజ చేస్తే ఆ పువ్వును హోమం పూర్ణాహుతికి వేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సర్వం కృష్ణార్పణం. శ్రీరామరక్ష సర్వజగత్ రక్ష. లోకా సమస్తా సుఖినో భవంతు.